మోస్రా లో నూతన వ్యవసాయ సహకార సంఘ నిర్మాణానికి పాక్స్ చైర్మన్ జగన్మోహన్ రెడ్డి శ్రీకారం చుట్టారు. శిథిలావస్థలో ఉన్న పాత ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాన్ని నేలమట్టం చేసి నూతన భవన నిర్మాణానికి ఆదివారం సొసైటీ చైర్మన్ గుత్ప జగన్మోహన్ రెడ్డి, పాక్స్ సభ్యులు మరియు గ్రామ పెద్దల సమక్షంలో భూమి పూజ కార్యక్రమం చేపట్టారు. ఇట్టి నిర్మాణానికి డీసీసీబీ బ్యాంక్ నుండి లోన్ ద్వారా మంజూరైన ముప్పై ఏడు లక్షల నిధుల్లో డెబ్బై ఐదు శాతం బ్యాంక్ సహకారం ఉండగా ఇరవై ఐదు శాతం తమ సొసైటీ నుండి నిధులు కేటాయిస్తున్నట్లు పేర్కొన్నారు. గ్రామస్తులు మరియు గ్రామ పెద్దల సూచనలు, సలహాల మేరకు రెండు వందల యాభై మెట్రిక్ టన్నుల సొసైటీ గోడౌన్ మరియు కార్యాలయ నిర్మాణం చేపడుతున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ సహకార సంఘం సభ్యులు, సిబ్బంది, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
నిచ్చెన నిచ్చెన తీసుకుపోయారా? నిచ్చెన నిచ్చెన
పెద్ద మనిషి పెద్దవాట.
మాది లేదు, లేదు, మాది చిన్నది, చిన్న నిచ్చెన. చిన్నది ఉంది, పెద్దది పెద్దది మాది.
అతిథులు అతిథులకు మేము ముందు
ఏ గంగన్న.